స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఉమాపతిం రమాపతిం భాగ్యపుత్రం సురముత్యారు అర్జున్ ఆర్యంగమణి గుదిపుల ఎరిమేలి ధర్మశాస్త్ర శబరిగిరీశని హరి జ్యోతి స్వరూపణి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. Sss Kerala Remidies ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. మనం ఎన్నో రెమెడీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా అతి చక్కటి రెమెడీ చెప్పుకుందాం. మన ఇంట్లో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉంటాం కూడా మనము. ఇంకోటి ధనలక్ష్మి ఆనందంగా ఉండాలి. మన ఇంట్లో ధనాభివృద్ధి పెరుగుతుండాలి. ధనలక్ష్మి అంటే మన భోజనానికి సంబంధించిన అన్ని గింజలు ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా ఇంట్లో ఉండాలి. మన భోజనానికి సంబంధించిన ఏవైతే గింజలు కానీ అవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నట్లయితే మనకు ఆరోగ్యపరంగా మంచి భోజనం ఏర్పడితే మన ఆరోగ్యం బాగుంటుంది. అందుగురించే ఈరోజు ఈ చక్కటి రెమెడీస్ ద్వారా ఈరోజు చేయడం వల్ల ధనాభివృద్ధి కానీ ధనాభివృద్ధి, ధాన్యాభివృద్ధి, అష్టలక్ష్మిలు కొలువు ఉండే చక్కటి రోజు అనమాట. ఈరోజు ఇది చేయడం వల్ల అష్టలక్ష్మి మన ఇంట్లో కొలువు ఉండే ఇది చేయండి సక్సెస్ఫుల్గా మన ఇంట్లో అమ్మవారి అనుగ్రహంతో కూడా సక్సెస్ఫుల్గా ధన అభివృద్ధి పెరుగుతుంది, ధాన్యాభివృద్ధి కూడా పెరుగుతుంది. ఎవరైతే మనకు అందరూ కూడా ధాన్యాన్ని పండించే వాళ్ళు ఉన్నారో వారు కూడా ఈ చక్కటి రెమెడీ చేసుకోండి, సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? అందరికన్నా ముఖ్యమైన సూపర్ భగవంతులు లాంటి వారు రైతులే. మీ రైతులు ఎవరైనా సరే నాకు ఫోన్ ద్వారా మీరు నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంటే మెసేజ్ పెట్టి, గురుగారు నేను రైతుని, మీ రైతులో మీకు సంబంధించిన ఫోటోలన్నీ పెడితే వాట్సాప్లో మీకు జ్యోతిష్యం అతి శీఘ్రంగా మంచి ఇంకా ధనాభివృద్ధి పెరిగేటట్టుగా, ఎంత సీక్రెట్గా, ఎంత ఆరోగ్యవంతులుగా నిండుగా ఉండేటట్టుగా నేను చక్కటి రెమెడీ చెప్తుంటాను మీకోసం. నేను రైతులే మా అందరి దేవుళ్ళు. మీరు లేకపోతే ఎంత డబ్బు ఎన్ని లక్షల కోట్లు ఉన్నా కూడా వేస్ట్. అందుగురించి రైతులే ముఖ్యమైనది. రైతు మహాసోదర మహాదేవులందరూ కూడా మీరందరూ కూడా మా ధన్యవాదాలు. ఈరోజు అయితే సంక్రాంతి రోజు, సంక్రాంతి ఈ సంవత్సరము పుష్యమి నక్షత్రం కూడుకొని వచ్చింది 2025 అంటే సూపర్ డే నంబర్ కూడా అన్నీ కూడా లాస్ట్కి 5 వచ్చింది కదా. 5 అంటే బుధుడికి సంబంధించింది, మన ఏదైనా ధనాభివృద్ధికి సంబంధించింది, ధాన్య అభివృద్ధికి సంబంధించింది ఈ నంబర్. కాబట్టి ఎందుకంటే మనకు అన్ని విధాలుగా పచ్చటి అంటే బుధ గ్రహాన్ని ఇప్పుడు గ్రీన్ కలర్ కోరుకుంటుంది, ఆకుపచ్చగా ఉండాలని, అంటే సస్యశ్యామలంగా పచ్చగా ఉండేటట్లుగా ఆశీర్వదించేటట్టు ఉంటాయి అన్నమాట. చంద్రుడు రెండో నెంబర్ చంద్రుడు అంటే ధాన్యానికి అభివృద్ధి, బియ్యం కానీ ఏవైనా వడ్లు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే రోజు అనమాట. రెండు రెండులు వచ్చినాయి కాబట్టి ధాన్యానికి చాలా సక్సెస్ఫుల్ డే అనమాట. అందుగురించే ఏదే 14వ తారీఖు రోజు పుష్యమ నక్షత్రం కూడుకొని వస్తున్న రోజు, ఈ రోజు మనం కొన్ని ధాన్యాలు ఇంటికి కొనుక్కొచ్చుకోవడం, ఉన్న వాళ్ళు ఏమైనా ఉంటే అక్కడికి ఇంటికి తెచ్చుకోవడం, ధాన్యం ఏమైనా ఉంటే, లేని వాళ్ళు కొనుక్కొచ్చుకోవడం షాప్ నుండి, అంటే బియ్యం కానీ వీలైతే ఏదైతే ఏది తెచ్చుకున్నా పుష్కలంగా మారుతుంది అన్నమాట. ఏదైనా నిండుగా అవుతుంది. మనం ఈరోజు తెచ్చుకునే ఏ వస్తువైనా పుష్కలంగా చాలా 100 రెట్లుగా ఒక్కసారి తెచ్చుకుంటే 100 రెట్లుగా మారుతుంది అన్నమాట. బంగారం కొనుక్కోవచ్చు, వెండి కొనుక్కోవచ్చు, తర్వాత మనము ధాన్యానికి సంబంధించిన ఏదైనా కూడా తిండి, మన భోజనానికి సంబంధించిన గింజలు ఏవైనా కూడా తెచ్చుకోవచ్చు. ఏది తెచ్చుకున్నా మనకు పుష్కలంగా నిండుగా అవుతుంది. ఏది తెచ్చుకున్నా ఈ రోజు సంక్రాంతి రోజు పుష్యమ నక్షత్రం కూడుకొని వచ్చింది కాబట్టి మన పొలాల పంట నుంచి ఇంటికి తెచ్చుకోవడం ధాన్యము, లేదు అంటే ఆ రోజు ఏది కూడా పొలానికి సంబంధించిన ఏది చేసినా పుష్కలంగా మనం ఏదో పొలాలలో ఏదైనా గింజలు నాటినప్పుడు టీనా వేసినా కూడా పుష్కలంగా ఇది అవుతుంది అన్నమాట. ఆ రోజు రైతులకు ప్రత్యేకంగా చెప్తాను, ఏదైతే మీరు పొలం అనుకుంటున్నారో ఆ పొలంలో మీరు ఆ రోజు కొబ్బరికాయ నాటినట్టయితే, అంటే కొబ్బరి చెట్టును నాటినట్టయితే మీ పొలంలో మీరు ఏదైతే పండిస్తున్న పంట పుష్కలంగా ఎదుగుతుంది అన్నమాట. ఆ ఒక్క రోజు సంక్రాంతి రోజు మన పొలంలో ఒక కొబ్బరికాయ మొక్క నాటినట్టయితే, కొబ్బరి చెట్టు మొక్క నాటినట్టయితే మీ సస్యశంలో శ్యామలంగా పంటలని మంచి పుష్కలంగా వస్తాయి అన్నమాట. మీరు ఏది పండించినా కూడా లాస్ కాకుండా సక్సెస్ఫుల్గా మంచి పంట పండుతుంది. అదేవిధంగా మన ఇంటి చెల్లెలు, అక్క చెల్లెలు అందరూ కూడా మన ఇంట్లో ఆ ధాన్యం కొనుక్కొచ్చుకోవడము, బంగారము, డబ్బు, సంపద, ఐశ్వర్యం అనేది కొనుక్కొచ్చుకోవడము, అన్ని విధాలుగా నిండు ఉండేటట్టుగా ఆ రోజు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండేటట్టు, బంధుమిత్రులు అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండేటట్లుగా ఆ రోజు చేయండి. పుష్ప నక్షత్రం కూడుకొని వచ్చింది కాబట్టి మనం అందరూ కూడా సక్సెస్ఫుల్గా మన అంటే ఇంట్లో వంటగది చల్లగా ఉంటే అందరూ కూడా మనమందరం కూడా ఆరోగ్యవంతులుగా డబ్బు పరంగా ఉంటాం. ఎంత డబ్బుని ఏదైనా వంటగది చల్లంగా లేదనుకో, వంటగది కరెక్ట్ లేదనుకో, మనం ఆరోగ్యంగా ఉండే అంటే తిండి భోజనం చేయలేం కాబట్టి ఆరోగ్యంగా ఉండలేం. మన ధాన్యలక్ష్మి అనుగ్రహం కోసము ధాన్యలక్ష్మి అనుగ్రహం ఉంటే ధనలక్ష్మి అందరు అష్టలక్ష్మి అందరూ వచ్చేస్తారు అనమాట. మనము ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఏ లక్ష్మి అయినా కూడా ధాన్యలక్ష్మి అన్నంగా ఉండాలి. ధాన్యలక్ష్మి మన ఇంట్లో కొలువు ఉండాలంటే ముఖ్యంగా ఉండేది మన రైతు దేవుళ్ళు, వాళ్ళ ఆశీర్వాదంతో వాళ్ళ చల్లని చూపుతుంటే మన ఇంట్లో వంటగది ధాన్యం రూపంగా నిండు ఉంటుంది. ముందుగా వారికి మీరు నమస్కారం చేసుకోవాలి, రైతు దేవుళ్ళకు. ఓకేనా? ఆ రోజు రైతు దేవుళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆ రోజు సంక్రాంతి రోజు కొబ్బరి చెట్టు పెట్టండి. రైతు దేవుళ్ళని సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు మా అక్కచెల్లెలు ఆడబిడ్డలు అందరూ కూడా రైతు సోదరులకి మనం తినే ప్రతి ఒక్క వస్తువు వారు పండించిన పంటనే మన ఇంటికి వస్తుంది. వారందరికీ మనస్ఫూర్తిగా ఏదైతే పంట పండిస్తున్న రైతు సోదరులందరూ కూడా మా రైతు దేవుళ్ళందరూ కూడా మీ పాదాభివందనాలని వాళ్ళకి దండం పెట్టండి. అమ్మవారు కూడా ధాన్యలక్ష్మి కూడా అంటే ధాన్యలక్ష్మి సుపుత్రులు వీళ్ళందరూ కూడా మనము చూడండి, మన పిల్లల్ని గౌరవించి వారికి ఏమైనా చాక్లెట్ గిఫ్ట్ ఇస్తే తల్లి ఎంత సంతోషిస్తుంది. అదేవిధంగా రైతు సోదరులని మనం అలా అనడం వల్ల ధాన్యలక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించి సంతోషించి మన ఇంట్లో ధాన్యాన్ని నింపేస్తుంది అనమాట. ఆ రోజు ధాన్యాన్ని కొనుక్కోవడం, ధాన్యం సంబంధించింది ఏదైనా ఏది కొనుక్కోవడం పుష్కలంగా ఉంటుంది. ఆ రోజు సంక్రాంతి రోజు ఇది చేయండి మీరందరూ కూడా. అయితే సంక్రాంతి రోజు ఏదైతే పంట పొలానికి సంబంధించిన ఎవరైతే సేవ చేస్తుంటారో, మన చూడు గోమాత, గోమాత ముఖ్యమైనది. ముఖ్యమైన గోమాతకు దండం పెట్టుకోవడం, మనం స్మరించుకోవడం. తర్వాత ఎవరైతే ధాన్యాన్ని పండిస్తారో రైతు దేవుళ్ళకు దండం పెట్టుకోవడం. అయితే ఏదైతే ధాన్యాన్ని భూదేవికి దండం పెట్టుకోవడం, ఇదంటే ధాన్యానికి సంబంధించిన ఏదైతే అభివృద్ధి చెందుతుందో వారందరూ కూడా మనం ఆ రోజు సంక్రాంతి రోజు మంచి నమస్కారం చేయడం వల్ల మనకు ధాన్యలక్ష్మి అనుగ్రహం దొరుకుతుంది. ధాన్యలక్ష్మి ఆశీర్వాదం ఉంటే మన ఇంట్లో ఆరోగ్యం ముందు ఉంటుంది. ఆరోగ్యం ఎందుకు ఉంటుందంటే సరైన ఫుడ్ మన ఇంట్లోకి వచ్చేస్తుంది. సరైన ధాన్యం, సరైన ఆహారానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వస్తువులన్నీ మన ఇంట్లో నిండుగా ఉంటాయి. అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. ధనాభివృద్ధిగా ధాన్యంగా ఆరోగ్యంగా ఉంటే కదా మన ధనం సంపాదించుకోవడం, ఏది కూడా సక్సెస్ఫుల్ చేయడానికి కూడా అన్ని లక్ష్ములు మన వెంబడి ఉంటాయి. ధాన్యలక్ష్మి అనుగ్రహం ఉంటే అష్టలక్ష్ములు అందరూ మన వెంబడి ఉంటారు. ఆరోగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఐశ్వర్య, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి అందరూ కూడా మనతో ఉంటారు. ఇది మీరు చేయాల్సిన సంక్రాంతి రోజు చేయండి. ఇది మనందరూ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాం. సంక్రాంతి రోజు మనందరూ పాటిద్దాం. ముఖ్యంగా మరి ఒకసారి మా రైతు దేవుళ్ళందరూ కూడా నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. మా Sss Kerala Remidies ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈరోజు ఇది చేయండి. మన రెమెడీస్ అనేది అందరు ఫాలో అవుతున్నారు, అందరూ కూడా పంపించండి. స్వామి శరణమయ్యప్ప.